నమస్తే అందరికీ, విస్తొచ్చేసింది, మంచి మంచి వార్తలు పట్టుకొచ్చేసింది. అరే ఏం వెదర్ పాడైందోల్లా, రోజుకింత బెదిరి పెట్టిస్తుంది కదా. పొద్దుగాల పొగ మంచు, పగటిల్లి వాన శినుకులు, మాపటిల్లి మళ్ళా చలి వణికిచుడు. నవరసాలన్నీ ఒక్క సినిమాలో చూయించినట్టు ఆల్ సీజన్లన్నీ ఒక్క రోజులో చూయిస్తుంది. ఏం నాశనగాలనుకో ఇది. కానీ మన ismart వార్తల్లో ముందుగా ఏం చేద్దాం, హెడ్లైన్ చూసేద్దామా? ఇంజనీర్లనే పరిశాన్ చేస్తున్న పవన్ కళ్యాణ్, క్వాలిటీ చెకింగులు చేసి షాక్ ఇస్తున్న డిప్యూటీ సీఎం. దునియంతా జోర్దారైన క్రిస్మస్ పండుగ, 35 కోట్లిచ్చి రేవంత్ సార్ చేసిండు క్రైస్తవుల మనసు నిండుగా. సన్మానం చేసిన శాల్వలతోటి పిల్లలకు గౌన్లు కుట్టించి పంపించిన చింతమనేని, అందరు చూసి పరిశానైతుర్రు సార్ లోపట ఈ కోణాన్ని. తప్పిపోయిన 25 ఏండ్లకు పిల్లల చెంతకు చేరిన తల్లి, విధి ఆడిన వింత నాటకం అంటే గిదే మరి. క్రిస్మస్ పండుగ ఎట్లా చేసుకుర్రు? ఏ మంచిగానే చేసుకొని ఉంటారులే, ఏడాదికోసారి చేసుకునే పెద్ద పండుగయే. దునియంతా జోర్దార్గా క్రిస్మస్ పండుగ మస్తుగా చేసుకుర్రు. మరి ఆ సంబరాలు ఎట్లెట్లయినాయో అరుచుకునద్దుమా.
ఏడికాడ యేసు ప్రభు పుట్టినరోజు పండుగను దునియంతా ధూమ్ధాం చేసుకున్నది పో. ఏడికాడ చర్చిలకు, ప్రార్థనా మందిరాలకు లైట్లు పెట్టి బుగ్గలు కట్టి మస్తుగా సింగారిచ్చిర్రు. ఇక ఆడాడ ప్రభు శాంతాక్లాజుల బొమ్మలు పెట్టి చరిత్రను చెప్పే ప్రయత్నం చేసిర్రు. ఓంబత్తిలు పట్టుకొని తెల్లారంగానే దేవునికి మొక్కిర్రు భక్తజనం అంతా. చర్చిల కేకులు కోసి ఒకరికొకరు తినిపించుకొని అలాయి బలాయిలు ఇచ్చిపుచ్చుకొని సంబరాలు చేసుకున్నారు. ఇక దునియా అంతటా ప్రార్థనలు పాటలతోటి ఏసాయను మంచిగా కొలుసుకున్నారు. ఆసియాల్నే అతిపెద్దదైన మన మెదక్ చర్చిల పండుగ చేసిండు సీఎం రేవంత్ రెడ్డి సార్ పోయి. ఇక సీఎం సార్ ఎంబడి ఉమ్మడి మెదక్ జిల్లా మంత్రులు దామోదర్ సారు, ఇన్ఛార్జి మంత్రులు కూడా వచ్చిర్రు. అందరికీ ఫాదర్ ప్రార్థన చేసి 10 కాలాలు మీ ప్రభుత్వమే చల్లగుండాలని దీవనార్తి పెట్టిండు. ఇక మెదక్లో ఇంత పెద్ద చర్చిండు మన రాష్ట్రానికే గర్వకారణమని చెప్పుకొచ్చి చర్చి అభివృద్ధి కోసం 35 కోట్లు ఇస్తున్నామని ప్రకటించిండు సీఎం సారు.
దేశంలోనే ప్రముఖ, అదేవిధంగా 100 సంవత్సరాలు పూర్తి చేసుకొని ఒక గొప్ప దేవాలయంగా ఈరోజు పరిడవిల్లుతున్నది. ఇది తెలంగాణ రాష్ట్రానికే గర్వకారణము. 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న దేవాలయాన్ని భవిష్యత్తులో ఇంకా అద్భుతంగా నిర్వహించడానికి ఎన్ని అవసరమైతే అన్ని నిధులను విడుదల చేయాలని మంత్రివర్గ సహచరుల అండతో వారందరి సహకారంతో ఈరోజు నిధులను విడుదల చేయడం జరిగింది.
ఇక సీఎం సార్ అట్లా పండగ చేస్తే సంగారెడ్డి దిక్కు అయితే నియోజకవర్గంలో ఎన్ని చర్చిలుంటే అన్ని చర్చిలకు దునియాలో ఎవ్వరు పంపని తీర్ల లారీల నిండా కేకులు పంపిండు జగ్గారెడ్డి సారు. ఇక అటు తొర్రూరు దిక్కు మాజీ మంత్రి ఎర్రబెల్లి సారు కూడా చర్చిలకు పోయి ప్రభువా దీవెనలు మంచిగా తండ్రి, మళ్ళోసారి మా పార్టీ సర్కారే రావాలని ప్రార్థన చేసుకున్నట్టున్నాడు. ఇక అక్కలంతా కేకు ముక్కలు పెడితే ఒక్క ఒక్క మిగలకుండా తిన్నాడు సారు. ఇంకో దిక్కు ఖమ్మంలో కూడా ఉప ముఖ్యమంత్రి బట్టి సారు చర్చికి పోయి ఏసయ్యా సర్కారు పాస్ అయ్యేటట్టు నువ్వే చూడాలని మొక్కిండు. పైసల మంత్రి కదా, పండుగ పూట ఏదన్నా వరాలు కురిపిస్తాడేమో అని భక్తజనం అంతా చూస్తే శుభాకాంక్షలతోటే సరిపెట్టిండు సారు. అటు రోమ్ నగరంలో కూడా పెద్ద పోపు పండుగ ప్రార్థన చేసి వచ్చిన భక్తులకు దీవెనార్థి పెట్టిండు. ఇక ఇటొస్తే జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాటారం ఎస్టీ హాస్టల్లో పాఠాలు చెప్పే ఆర్ట్ టీచరు ఆడేపు రజనీకాంత్ అనేటైనా మంచిగా క్రిస్మస్ పండుగ కదా అని షాక్ పీస్ మీద ఏసు క్రీస్తు బొమ్మను, క్రీస్తు నక్షత్రం, శాంటాక్లాజు, క్రిస్మస్ ట్రీ బొమ్మలు వేసిండు. ఇక అన్ని కూడా గుండు పిన్నిస్తోటి వేసిండట. ఇక ఇట్లా దునియా అంతా ధూమ్ ధామ్గా క్రిస్మస్ పండుగ చేసుకున్నది.
గవర్నమెంట్ నడుస్తుంటే ఎట్లుంటది? గవర్నమెంట్ గల్లీలకొస్తే ఎట్లుంటది? తట్టమట్టి నుంచి పెద్ద ఆనకట్ట దాకా మంత్రే పట్టి పట్టి చెకింగులు చేస్తే ఎట్లుంటది? అగో అవన్నీ చేస్తున్నాడు కదా ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సారు. పదవికి కొత్త కావచ్చు కానీ పనులు చేసే కాడ కొత్త కాదన్నట్టే అనిపించుకుంటుండు. చూడరాదుండ్రు వల్ల సారే పెద్ద సివిల్ ఇంజనీర్ లెక్క సీసీ రోడ్లకు క్యూసీలు ఎట్లా చేస్తుండో. అమ్మో పని రాక్షసుడు ఉన్నాడు కదా పవన్ కళ్యాణ్ సారు. ఎలక్షన్ల రోడ్డేస్తామని మాట ఇచ్చినట్టే ఊరూరు కల్లా పోయి ఇచ్చిన మాట ప్రకారంగా రోడ్లేసి సారు వాటికి రిబ్బన్ కూడా గుంజుతుండు. మొన్న మన్యం జిల్లాలో రోడ్డు చాలు చేసి వచ్చిండా. ఇక ఇయాల కృష్ణా జిల్లా గొడవర్రు అనే ఊరుకాడ పంచాయతీరాజ్ శాఖ లేసిన డాంబర్ రోడ్డును చాలు చేసేందుకు పోయిండు సారు. నడిమిట్లాగి రోడ్డు మీద శీద్రం చేసి డాంబర్ ఎంత చిక్కగా కలిపిండ్రు, కంకర ఏ పాటు పోసిండ్రు, రూల్స్ ప్రకారమే రోడ్డేసిండ్రా, మీద మీద డాంబర్ పోసి మామ అనిపించిర్రా అన్నది సివిల్ ఇంజనీర్ లెక్కనే సారే కింద కూర్చొని చెకింగ్ చేసిండు. మరి రోడ్డు క్వాలిటీ చెకింగ్ చేసినాక మళ్ళా అదే కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గంలో గోశాల ఏరియాలో కట్టిస్తున్న సీసీ రోడ్లు మోరీలను చూసేటందుకు పోయిండు. సారే ఇక ఏలుతోటి చెక్ చేసి గట్టిగానే ఉన్నదా రాలుతుందా అని కూడా చెకింగ్ చేసిండు. తన్నుదంతా ఇరుగుతుందా, గట్టి సిమెంటే వాడిండ్రా, నాసిరకం మాలేమన్నా వాడిండ్రా అని చెకింగ్ చేసిండు.
చెకింగ్ చేసి ఆఫీసర్లకు సలహాలు సూచనలు ఇచ్చి రోడ్లు బందోబస్తు ఉండాలి, ఎన్ని వానలొచ్చినా తట్టుకునేటట్టు ఉండాలి, డాంబర్ గొట్కపై నాలుగొద్దులకే రోడ్డు మళ్ళా ఖరాబయ్యేటట్టయితే ఉండొద్దు అని చెప్పుకొచ్చిండిగా. మామూలుగా రోడ్డేసిన కాంట్రాక్టర్ను సరిగ్గానే వేసిండా అని ఇంజనీర్ క్యూసీ రిపోర్ట్ తయారు చేసి సర్కారుకు అప్పచెప్తాడు గాని వాళ్ళిచ్చిన రిపోర్టు కరెక్టేనా అని ఉప ముఖ్యమంత్రి సారే పోయి చెకింగ్ చేస్తుండంటే సారు చిన్న పనే కదా అని చిన్న సూపు చూస్తలేడన్నట్టే కదా. ఇప్పుడు ఏ లీడర్ను కలిసినా, ఏ లీడర్ను మన ఊరికి పిలిచినా ఏమైనా కూడా శాల్వా కప్పి సన్మానం చేసుడైతే మస్తు కామన్ అయిపోయింది కదా వల్ల. ఎదుర్కొని పోయిన కాడ కూడా శాల్వాలే, ఎన్నికల ప్రచారానికి వచ్చినా శాల్వాలే, పుట్టినరోజులకు పెళ్లి రోజులకు ఓ ఒక్కటేంది అన్నిటికీ శాల్వాలు కప్పుతుర్రు. లీడర్లకు జబ్బ మీద శాల్వాలు కప్పినాక వాటిని వాళ్ళు ఏం చేసుకుంటారు, తీసి పక్కకు వాడేస్తుంటారు. అవే లాట్లకు లాట్లు జామైతున్నాయి. కారు డిక్కీల నిండా పిక పిక నింపుకొని పోవుడైతుంది ఏడకన్నా పోతే. అందరు అట్లా జనం కప్పిన శాల్వాలను మూలకు పడేస్తే చింతమనేని సారు మాత్రం గట్ల చేయలేదులో. ఆ శాల్వాలతోటి షెబాష్ అని పనిచేసిండు. అరే వేరేటోళ్ళు కూడా ఆయన్ను ఫాలో అయ్యే ఇగ్రం చేసిండు. అదేందో మరి. చింతమనేని సారంటే చాలా వరకు కాంట్రవర్షియల్ లీడర్ అనుకుంటారు చాలా మంది. వార్తలల్లా సార్ అట్లనే బాగా పేరు వేయండు. కానీ సారు లోపట కనిపియని ఇంకో కోణం కూడా ఉన్నదని ఈ నడమనే నెటిజన్లకు తెలిసి శభాష్ అంటుర్రు. ఇంతకు ముచ్చటేందంటే చింతమనేని సారు ఏడికి పోయినా అభిమానులు, కార్యకర్తలు, జనాలు గిట్లా శాల్వాలు కప్పి సన్మానం చేస్తారు కదా. ఆ శాల్వాలన్నింటినీ జమ చేసి 250 మంది పిల్లగాండ్లకు గౌన్లు కుట్టించిండ్రు. గివ్ బ్యాక్ పేరు మీద అనాథాశ్రమంలల్లా హాస్టళ్లలో చదువుకుంటున్న బీద పిల్లగాళ్లకు క్రిస్మస్ పండుగ రోజున వాటిని వంచిపెట్టిండ్రు గిట్లా. ఏడికి పోయినా కారు నిండా సన్మానం చేసిన శాలువలన్నీ కుప్పలు కుప్పలుగా వస్తుండే వరకు చింతమనేని సారోళ్ళ బిడ్డుండి, డాడీ వీటిని ఇట్లా ఏన్నో మూలకు పడేస్తే ఎవరికేం ఫాయిదా ఉండదు కదా, నా తన మంచి ఐడియా ఉన్నది డాడీ, ఇవన్నిటిని మంచిగా టైలర్లకిచ్చి పిల్లగాండ్లకు గౌన్లు కుట్టిద్దాం, అనాథాశ్రమంలో ఉండే పిల్లగాండ్లకి ఇద్దాం అని చెప్పిందట. అరే షెబాష్ బేటా, ఐడియా మంచిగున్నది అని తారీఫ్ చేసి శాల్వాలన్నీ కలిపి 250 గౌన్లు కుట్టించిండ్రు సార్ వాళ్ళు. ఒక్కో గౌన్కు కుట్టుకూలి 450 రూపాయలు పడ్డదట. అదంతా సారే ఖర్చు పెట్టుకుండు. ఇక పండుగ పూట పిల్లగాళ్ళకి ఇట్లా కొత్త బట్టలు ఇచ్చే వరకు వాళ్ళు కూడా మస్తు ఖుషి అయినరు. చింతమనేని సారు చేసినట్టే కడుమోళ్ళు కూడా గిదే తీర్ల చేస్తే మస్తు ఫాయిదా ఉంటది కదా వల్ల. పిల్లగాళ్ళు కూడా ఇచ్చిన వాళ్ళ పేరు మస్తు తలుస్తారు. మరి చూడాలే ఎంతమంది ఈ ఉపాయం ఫాలో అవుతారో.
దేవర సినిమా ఇడుదలప్పుడు కౌశిక్ అనే పిల్లగాడు క్యాన్సర్ తోటి బాధపడుతుండే. ఇక ఆయన ఎన్టీఆర్కు డైహార్డ్ ఫ్యాను. ఆఖరిసారిగా దేవర సినిమా చూసి జీవిడవాలని ఆశ ఉన్నదని వీడియో తీసి పెట్టే వరకల్లా ఎన్టీఆర్ అన్న చూసి ఏం రంది పడకు మీకు నేనున్నా అని వీడియో కాల్ మాట్లాడి భరోసా ఇచ్చిండు కదా. ఇక ఆ వార్త అప్పట్లో బాగా సోషల్ మీడియాలో తిరిగే వరకు ఏపీ సర్కారు టీటీడీ స్పందించి ఇక ఆ పిల్లగానికయ్యే ఖర్చు అంతా సర్కారే భరిస్తుంది అని మాటిచ్చిర్రు. సర్కారు 50 లక్షలు ఇచ్చింది. ఆడ దవాఖాన్ల బిల్లేమో 70 లక్షలు అయ్యే వరకు కడమ 20 లక్షల కోసం సాయం చేయండి అని పిల్లగాని తల్లి సరస్వతి ప్రెస్ మీట్ పెట్టి సాయం కోరింది. ఎన్టీఆర్ అన్న సాయం చేయలేదనే వరకు పెద్ద దుమారమైంది అప్పట్లా. మరి అటెంకా ఏమైందో ఆ కథ?
Hi sir,
నవ్వుతుంటే బాగున్నావు.
thank you so much అన్న. మిమ్మల్ని చూస్తానని చెప్పి అస్సలు అనుకోను కూడా అనుకోలేదన్నా.
భలేవాడివి, భలేవాడివి. నేను మాట్లాడకపోతే ఎట్లా నీతో?
మొన్నట్లా క్యాన్సర్ తోటి బాధపడుతున్న ఎన్టీఆర్ అన్న వీరాభిమాని కౌశికోళ్ళ తల్లి తిరుపతిలో ప్రెస్ మీట్ పెట్టి దవాఖాన ఖర్చు 70 లక్షలైంది, సర్కారు 50 లక్షలు ఇచ్చింది, ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఇంత సాయం చేసిర్రు, ఇక కడమ 20 లక్షలు కట్టుడు మాతోటి అయితే లేదు, మనిషికింత ఆసరైతే ఆ 20 లక్షలు కూడా కడితేమంటే పిల్లగాడు బయటకు వస్తాడని బతిలాడింది ప్రెస్ మీట్ పెట్టి.
ఇంత చేశాం కదా, అట్లీస్ట్ ఏదైనా 20 lakhs మీరు ఇవ్వండి, లేకపోతే మేము డిశ్చార్జ్ ఇవ్వము అని చెప్పారు. ఎవరో ఒకరు నాకు సహాయం చేయండి సార్, ప్లీజ్ సార్, మీకు చేతులు ఎత్తి నమస్కరిస్తున్నాను సార్. మా హస్బెండ్ తరపున టీటీడీ వాళ్ళు మాకు చాలా సపోర్ట్ చేశారు. JEO madam, EO sir, next TTD employees మొత్తం.
మరి ఎన్టీఆర్ అన్న ఏం సాయం చేయలేదా అమ్మ అంటే,
ఆహా లేదు సార్, చేయలేదు సార్. ఎన్టీఆర్ ఫ్యాన్స్ చేశారు సార్.
ఇక అని ఇట్లా అనే వరకు సోషల్ మీడియాలో చాలా వైరల్ అయిపోయింది. ఎన్టీఆర్ అన్నకి ఈ సంగతి తెలిసే వరకు state NTR fans convener Krishna Yadav అన్నకు చెప్పి పైసలు పంపించిండు ఎన్టీఆర్ అన్న. 20 లక్షల బిల్ అయితే 12 లక్షలకు సెటిల్మెంట్ చేసిర్రు. దాంతో నిన్న రాత్రి కౌశిక్ను డిశ్చార్జ్ చేసిరట దవాఖానలకెళ్ళి. ఇక ఇంత ఆపతి కాలంలో దేవునోలే సాయమైన ఎన్టీఆర్ అన్నకు, టీటీడీలకు, ఎన్టీఆర్ ఫ్యాన్స్కు ప్రతి ఒక్కరికి పేరు పేరున thanks అని చెప్పబట్టింది తల్లి సరస్వతి.
ఎన్టీఆర్ సార్ టీం వాళ్ళు వచ్చేసి వాళ్ళందరితో మాట్లాడి 20 lakhs నుంచి 8 lakhs వరకు డిస్కౌంట్ చేసి 12 lakhs NTR sir వాళ్ళు పే చేసేసి డిశ్చార్జ్ ఇచ్చారు సార్. చాలా thanks sir NTR sir.
కాకుంటే మొదలు ఎన్టీఆర్ ఏమి ఇయ్యలేదనే వరకు చాలా మంది ఫ్యాన్స్ నొచ్చుకున్నారు. ఫ్యాన్స్ సాయం చేస్తే హీరో సాయం చేసినట్టు కాదా అని అభిమానులు కొద్దిగా గుస్సాయిరు. సాయం అంటే అర్థించాలి కానీ డిమాండ్ చేసినట్టు ఉండొద్దమ్మా అని సోషల్ మీడియాలో ఎన్టీఆర్ అన్న ఫ్యాన్స్ షీదరయ్యారు. కాకుంటే ఇప్పుడు ఇక అన్ననే పెద్ద మొత్తంలో సాయం అందించే వరకు రంది లేకుండా అయిపోయింది.
నువ్వు ఫస్ట్ ధైర్యంగా బయటికి రావాలి, అమ్మా నాన్న వస్తారు.
ఖచ్చితంగా వస్తానన్నా.
తినే ప్రతి గింజ మీద తినేటోళ్ళ పేరుంటది అన్నట్టు తాగే ప్రతి సుక్క మందు బొట్టులో కూడా తాగేటోళ్ళ పేరుంటది కావచ్చు వాళ్ళ. కొన్నిసార్లు పైసలు పెట్టి కొందామన్నా కూడా మందు దొరకని పరిస్థితి ఉంటుంది. కానీ తోపొంటి పోతుంటే కొన్నిసార్లు తాగాలని లేకున్నా తాగేదందుకు పనికొస్తుంది మందు, కొంటపోవచ్చు కదా అనే పరిస్థితులు ఎదురవుతుంటాయి. అరే గట్లెట్లా అంటారా? శ్రీకాకుళంకెళ్ళి రోడ్డు మీద పోయేటోళ్లకు గసొంటి పరిస్థితే ఎదురైంది.
సూడూరి దారిన పోయే దానయ్యలందరూ మందును పలారం పంచుకుంటున్నట్టు ఎట్లా పంచుకుంటున్నారో.
తొందరపడదు, స్లో స్లో.
పుక్కిడికి దొరికిన మందంటే ఎవరికి చేదు ఉంటుంది. అందుకే ఒక్కొక్క బాటిల్ కాదు భయ్యా, ఎన్ని చేతిలో పడితే అన్ని బాటిళ్ళు ఎత్తుకపోదామని ఫిక్స్ అయ్యి వచ్చినట్టున్నారు. మంచిగా కూరగాయలు కొనేటప్పుడు పుచ్చులేరి పక్కకు పెట్టినట్టే ఎవరెవరికి ఏమేం బాటిలు కావాలనో ఏరుకొని మరీ తీసుకపోతున్నారు. శ్రీకాకుళం హైవే మీద మందులోడుతోటి పోతున్న ట్రక్కులకెళ్ళి కాటన్లు కింద పడితే రోడ్డు పొంటి పోయే దానయ్యలంతా ఇట్లా పులిహోర పొట్లాలు వంచుకున్నట్టు వంచుకున్నారు వాటిని తీసుకొని. ఇక ఒక్క జాగాలనే కాదు, మొదలు పలాస కాడ బండిలకెళ్ళి కొన్ని మందు బాటిళ్లు జారిపడాయట. ఇక శాసనం కాడ మళ్ళా కొన్ని పడ్డాయట. కథం ఇక దొరికిందే బుక్క అని ఇట్లా ఆంబుక్క పెట్టిర్రు బాధ్యత గల పౌరులు. పాపం మందుకు పైసలు లేనోళ్ళు షీ ఆ టైంలో నేను అటన పోయినా మంచిగుండు, ఏం గాశారం పాడైందని ఫీల్ అవుతుండొచ్చు ఇది చూసి. కానీ మందు దొరికిన వాళ్ళకైతే 31st ఖర్చు తప్పినట్టే పొరిగా.
ఒక ఆమె పిల్లలను తీసుకొని చుట్టాల పెళ్లికి పోయింది. ఇంటికి వాపసు వస్తుంటే ఆ ఊరుకొచ్చే రైలుకు బదులు వేరే ఊరికి పోయే రైలు ఎక్కింది. ఇక తల్లి బిడ్డలు వేరైనరు, పిల్లలేమో ఇంటికి పోయినరు, తల్లేమో తప్పిపోయింది. ఆమె ఏడికి పోయిందో ఏడుందో అంతా ఎంకులాడిండ్రు, కానీ జాడైతే ఏడ దొరకలేదు. ఇక జీవిడిచిందేమో అని ఇంటోళ్ళు ఆమె ఫోటోకు దండేసి మాష్కాలు కూడా వేసిర్రు. ఇదంతా 25 ఏండ్ల కింద జరిగిన ముచ్చట. ఇప్పుడు సీన్ కట్ చేస్తే 25 ఏండ్ల కింద తప్పిపోయిన ఆ తల్లి మళ్ళా పిల్లల చెంతకు చేరింది. అచ్చం సినిమా రేంజ్ ట్విస్ట్ ఉన్న ఈ ముచ్చట ఏడైందో ఎరికేనా?
విదాడుతున్న వింత నాటకాలంటే ఎట్లుంటాయో చూడురి. ఆఖరిజాల కన్నా పిల్లల చెంతకు తల్లిని చేర్చాలనుకున్నట్టున్నది విధి. కర్ణాటక బళ్ళారి దగ్గరుంటే ఈ సాకమ్మ 25 ఏళ్ల కిందట ఓస్పేట కాడ చుట్టాల పెళ్లికి పోయిందట. ఇక ఇంటికి తిరిగి వస్తుంటే రైల్వే స్టేషన్లో ఆమె భర్త పిల్లల నుంచి తప్పిపోయి ఓస్పేటకు పోయే రైలుకు బదులు చండీగఢ్ పోయే రైలు ఎక్కింది. అసలే రాష్ట్రం కాని రాష్ట్రం, భాష కాని భాష, ఎవరిని ఏం అడగాలనో తెలియదు. ఆన్నే రైల్వే స్టేషన్లో తిరుక్కుంటా పొట్ట తిప్పలకు వాళ్ళను వీళ్ళని అడుక్కుంటా గడిపిందట. ఇక సొంతోళ్ళను ఎట్లా కలవాలి, ఊరికి ఎట్లా పోవాలనో ఎట్లా అడగాలనో తెలియక దినదిన గండం నూరేళ్ల లెక్క గడిపింది. ఇక తినేటందుకు తిండి లేక ఒంటి మీద బట్టలు లేక బాగా కష్టాలు పడ్డదట. ఆఖరికి హిమాచల్ ప్రదేశ్లో మండీకి పోయే రైలు ఎక్కి అడదిగిందట. ఆ రైల్వే స్టేషన్లో బక్కచిక్కిపోయి వణుక్కుంటా కనిపించిన సాకమ్మను ఒక వృద్ధాశ్రమం వాళ్ళు తీసుకుపోయి వాళ్ళ ఆశ్రమంలో తిండి పెట్టి వాళ్ళే చూసుకుంటున్నారట. ఇక అదే టైంలో మొన్నట్ల కర్ణాటక నుంచి ఐపీఎస్ ఆఫీసర్గా సెలెక్ట్ అయిపోయి మండి జిల్లాలో డ్యూటీ చేస్తున్న రవినందన్ అనే ఆఫీసరు ఆ ఆశ్రమానికి పోయిండట. ఆడున్న సాకమ్మ కన్నడ మాట్లాడుతుండే వరకు రవినందన్ సారు ఆశ్చర్యపోయి ఇక్కడ కన్నడ మాట్లాడే ముసలమ్మ ఎందుకున్నదని ఆమె గురించి ఆరాధీసిండట. అప్పుడు సాకమ్మ కన్నడాలో చెప్పిన వివరాలన్నీ రాసుకొని కర్ణాటక సర్కారు సాంఘిక సంక్షేమ శాఖకు వివరాలు అప్పచెప్పిండట. ఇక అక్కడ ఆఫీసర్లు ఆమె చెప్పిన ఊరు పేరు అన్ని వివరాలు అరుచుకున్నారు. హిమాచల్కు పోయి ఆమెను తీసుకొని వచ్చారు. సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి మహదేవప్ప సారు సమక్షంలో సాకమ్మను వాళ్ళ ఇంటోళ్ళకు అప్పచెప్పిర్రు. ఇయాల.
Ball Valley Kalyana Sabha Bang Road old age home ಅಲ್ಲಿದ್ದರು. ಅಲ್ಲಿ district welfare officer Mandi, district Mandi, Himachal Pradesh.
ಅವರು ಸಹಿ ಮಾಡಿದ್ದಾರೆ. ಓಲ್ಡ್ ಏಜ್ ಹೋಮಲ್ಲಿ ಇಟ್ಟಿದ್ದಾರೆ ಅವ್ರಿಗೆ. ಅಲ್ಲೇನು ಅವ್ರಿಗೇನು ಸಮಸ್ಯೆ ಮಾಡಿಲ್ಲ ಪಾಪ. ಅಲ್ಲೂ ಓಲ್ಡ್ ಏಜ್ ಹೋಮ್ ಇರ್ತವೆ, ನೋಡ್ಕೊಂಡಿದ್ದಾರೆ.
25 ఏళ్ళ ఆమె నిరీక్షణకు తెరవడ్డట్టు అయిపోయింది. ఇక పాపం భాష తెలవకుండా ఎన్ని బాధలు పడ్డదో, ఆఖరికి ఇంటోళ్ళనైతే కలుసుకోగలిగింది. విదాడే వింత నాటకంలో అప్పుడప్పుడు ఇగో గిసొంటి మిరాకిల్స్ అవుతుంటాయి అన్నట్టు.
లీడర్ల క్రిస్మస్ పండుగ చూసినాం కదా నోళ్ళ, ఇక ఇప్పుడు భూమి మీదైన పండుగ కాదు, ఆకాశంలా, అది కూడా అంతరిక్షంలో కూడా క్రిస్మస్ పండుగ చేసుకున్నారు. ఆగో పండుగ చేసుకోనికి గంత దూరం పోవాలా, అంత దూరం ఎందుకురా బుజ్జా అనుకుంటున్నారేమో. ఆడెందుకు పండుగ చేసుకున్నారన్నది తెలవాలంటే ఈ వార్త పురాగా చూడాల్సిందే.
ఎక్కడున్నామన్నది కాదన్నయ్య, ఎట్లయినా పండుగ చేసుకున్నావా లేదా అన్నదే ముఖ్యం అన్నట్టు అంతరిక్షంలోనే క్రిస్మస్ పండుగ చేసుకున్నారు అమెరికాలోకి వెళ్ళి అంతరిక్షం పోయిన నాసా ఆస్ట్రోనాట్లు. ఇక క్రిస్మస్ పండుగ కిందుంటే ఎట్లా చేసుకుందరో గట్లనే ఆడ కూడా ఏం తక్కువ కాకుండా చేసుకున్నారు సంబరాలు. మంచిగా ఎర్ర టోపీలు పెట్టుకొని తెల్ల పాండా బొమ్మను తయారు చేసుకొని ఉన్న దాంట్లోనే పండుగకు డోకా లేకుండా చేసుకున్నారు. ఇక నాసోళ్ళు ఆడ సెలబ్రేషన్స్ చేసుకున్న వీడియోని ఇంటర్నెట్లో పెడితే ఇరగ తిరుగుతున్నది. ఇక మరి మన తరపున కూడా వీళ్ళందరికీ మేరీ క్రిస్మస్. కాకుంటే విల్మోరు సునీతక్క ఇప్పుడు అప్పట్లా కిందకొచ్చుడు కష్టమే అని అంటున్నారు నాసోళ్ళు. ఈ ఏడాది జూన్లో మొగుల మీద పెట్టిన రాకెట్ల డిపో గదే అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం అంటారు చూడురి. అగో అటు పోయి అటే చిక్కిరు వీళ్ళు. మా తాన దునియాలో ఏడలేని టెక్నాలజీ ఉందని చెప్పుకునే నాసోళ్ళేమో ఆమెను ఆడికెంచి కిందకు రప్పించుడు మాతోటైతే లేదు, ఎవరన్నా ఉపాయం ఉంటే చెప్పి పుణ్యం కట్టుకొని మీ బాంచనైతాం, ఉత్తగానే ఏమద్దయ్యా అంతమందం పైసలు ఇచ్చి మార్చుకుంటామని కూడా ఆఫర్లు ఇచ్చిర్రు. ఎటు తిరిగి మళ్ళీ ఎలన్ మస్క్ అన్న రాకెటే దిక్కవుతున్నదట. వచ్చే ఏడాది మార్చి ఏప్రిల్లోనే వాళ్ళను భూమికి తీసుకొచ్చుడు వీలవుతుందని చెప్తున్నారు. గింత హైటెక్ జమానాలనే 6 నెలల సంధి అంతరిక్ష కేంద్రంలో ఉన్న వ్యోమగాములనే తీసుకురాని అమెరికోళ్ళు అప్పట్లనే సందమామ మీద అడుగు పెట్టిర్రంటే నమ్మబుద్ధి అయితే లేదని ఎక్కిరించుకుంటా కామెంట్లు చేయబట్టిర్రు. ఇక సునీతక్క పరిస్థితి చూసి అయ్యో పాపం అంటున్న నెటిజన్లు.
ఇవి అటు స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.